Number one వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five.
ఈ రోజున ఈ రాశి జాతకులు ఒక వ్యక్తి ప్రేమను పొందుకుంటారు. మీరు వింటుంది పక్కాగా నిజమే. ఎందుకంటే ఈ రోజు ఈ పరిస్థితి మిమ్మల్ని భగవంతుడు అనుగ్రహించి అనుభూతిని కలగచేసే పరిస్థితి. ఏం జరగబోతుంది, ముఖ్యమైన అంశాలు ఏమిటి, dinaphalalu ప్రకారం ఎలా ఉంటుంది, మిగిలిన అంశాలు ఎలా ఉన్నాయో ఒక్కొక్కటి సవివరంగా తెలుసుకుందాము. ఏ వ్యక్తి ప్రేమనైతే ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజున కలగబోతున్నాయి, ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసిన దేవత ఆరాధన, పాటించాల్సిన పరిహారాలు కూడా తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రాశి జాతకులని మనం గమనించుకోవాలి. ఇలా గమనించుకుంటే వీరి గురించి చెప్పడం చాలా వరకు తక్కువే అనిపిస్తుంది. మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. మొండిగా ఉంటారు. ఒకరి గురించి తప్పుగా మాట్లాడినా అస్సలు ఇష్టపడరు. వీరు ఎంతో మేలుదాయకంగా ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని స్థితిగతులు ఎదురవుతాయి. కానీ ధైర్యంగానే ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా ఉంటారు. కార్యదీక్షత, దక్షత కూడా ఉంటుంది. వీరికి మంచి చెడు ఆలోచించినాకనే ఏ పని అయినా సరే మొదలు పెట్టే తత్వం ఉంటుంది. ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రాశి జాతకులకు ఈ రోజున ఖచ్చితంగా జరిగేది ఇదే. మిశ్రమంగా dinaphalalu కనిపిస్తున్నాయి. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సమస్య ఏదైనా పరిష్కారం తప్పక ఉంటుంది. ఈ విషయం జ్ఞాపకం ఉంచుకోండి. ఎవరో ఏదో చెప్పారు లేదా ఎవరో ఏదో అన్నారని బాధపడవద్దు. సున్నితంగా అస్సలు ఉండొద్దు. వీరికి ఎదురైన పరిస్థితులు వీరిని కాస్త దృఢంగా మార్చిన కొన్నిసార్లు బలహీన క్షణాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఈ రోజు ఒక వ్యక్తి ప్రేమను అయితే పొందుకోబోతున్నారు. చాలా కాలం నుంచి ఆ వ్యక్తి ప్రేమ కోసం మీరు తహతహలాడిపోతున్నారు. అంటే అది ఏ రకమైన ప్రేమైనా అవనివ్వండి, మీరు కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటూ వారి యొక్క ప్రేమ అభిమానాన్ని మళ్లీ తిరిగి పొందుకోవాలని భావిస్తున్నారా?
లేదా స్నేహితులతో గొడవల కారణంగా దూరమై వారి యొక్క ప్రేమ అభిమానాన్ని పొందుకోవాలని భావిస్తున్నారా? ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా మనస్పర్ధల కారణంగా దూరమై మీ యొక్క ప్రేమ భాగస్వామి యొక్క ప్రేమను తిరిగి పొందుకోవాలని ఆరాటపడుతున్నారా? మీ కల నిజమయ్యే అవకాశాలు ఈ రోజున దినఫలాల ప్రకారం కానవస్తున్నాయి. ఓపిక, సహనం అనేది చాలా అవసరము. ఈ విధమైన పరిస్థితి మీకు ఉంది, కానీ మీరు ఓపికతో సహనంతో ఫలితాల కోసం వేచి చూడండి. నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఎవరి ప్రేమనైతే మీరు కోల్పోయారో అదే ప్రేమను తిరిగి పొందుకునే అవకాశం ఈ రోజున భగవంతుడే మీకు కలగ చేయబోతున్నాడు. మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయండి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న ఒక చక్కటి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. చాలా కాలం నుంచి ఒక సమస్యతో మీరు బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం ఇక జన్మలో దొరకదు అని ఒక నిశ్చయానికి, అంటే ఒక అభిప్రాయానికి కూడా మీరు దాదాపుగా వచ్చేశారు. అటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. ఈ రాశికి చెందిన వ్యక్తులు చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో కూరుకుని పోయి ఉంటే అప్పుల ఊబి నుంచి బయటపడే మార్గాన్ని భగవంతుడే ప్రసాదించబోతున్నాడు. అలాగే ఈ రాశికి సంబంధించిన వ్యక్తులు చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు కూడా అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. అంటే ఎక్కడ ఏ విధంగా చికిత్స తీసుకోవాలి, ఎటువంటి రెమెడీస్ ని ఫాలో అవ్వాలి అనే దాని గురించి చక్కటి గైడెన్స్, చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు లభించబోతుంది. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు దిన ఫలాల ప్రకారం చూస్తే వ్యాపారస్తులు లాభసాటి ఫలితాలు పొందుకుంటారు. కానీ భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు మాత్రం భాగస్వామ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ అంశంలో ఈ రాశివారు తగిన జాగ్రత్తలు పాటించండి. అలాగే పురుషులు పరాయి స్త్రీలకు సంబంధించిన కొన్ని వ్యవహారాల పట్ల లేనిపోని నిందలు మోయాల్సిన దుస్థితి ఉంది. ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరము. బయట వ్యక్తులతో అతి చనువు అనేది అస్సలు మంచిది కాదు అనే విషయాన్ని ఈ రాశి వారికి చెందిన వ్యక్తులు గుర్తించాల్సి ఉంటుంది. అలాగే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ అప్పుల ఊబిలో కూరుకుని పోయి ఉంటే గనక అప్పుల ఊబి నుంచి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. మీ కుటుంబ సభ్యుల రూపంలో కానీ లేదా బంధువులు, స్నేహితుల రూపంలో కానీ ఇలా ఎవరి రూపంలో అయినా సరే మీకు మంచి సలహా అయితే దక్కే అవకాశం కనిపిస్తుంది. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవాలి. ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు కూడా చాలా రోజులుగా ఎదుర్కొంటున్న ఉద్యోగ సమస్యకు పరిష్కారం లభించబోతుంది. కానీ కొంత సవాల్తో కూడుకున్న సమయమని చెప్పుకోవచ్చు.
ఇదివరకు మీకు ఉన్న సమస్య పరిష్కారం అవుతుంది. కానీ పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. దీని కారణంగా కొంత అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని వెంటాడే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశంలో ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందిన వ్యవసాయదారులు చాలా కాలంగా మీరు మీ యొక్క వృత్తి జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. అయితే ఒక పరిష్కార మార్గం గురించి ఆలోచన చేస్తున్నారు. కానీ మీకు ఉన్న సమస్యకు పరిష్కార మార్గం అయితే మీకు గోచరించడం లేదు. ఒకవేళ ఒకవైపు ఆలోచిస్తుంటే మరొక వైపు నుంచి సమస్య ఉత్పన్నమవుతుంది. అయితే ఒక పరిష్కార మార్గం గురించి ఆలోచన చేస్తున్నారు. కానీ మీకు ఉన్న సమస్యకు పరిష్కార మార్గం అనేది గోచరించడం లేదు. ఒకవేళ ఒకవైపు ఆలోచిస్తుంటే మరొక వైపు నుంచి సమస్య ఉత్పన్నమవుతుంది. ఈ విధమైన సమస్యతో మీరు బాధపడుతూ ఉంటే చక్కటి పరిష్కార మార్గాన్ని భగవంతుడే మీకు చూపించబోతున్నాడు. మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒక పెద్ద సమస్యకు అయితే ఈ రోజునే పరిష్కారం లభించబోతుందని చెప్పొచ్చు. ఈ రాశికి చెందిన వ్యక్తులు కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వృత్తి జీవితంలో ఒక పెద్ద సమస్య ఎదుర్కొనే అవకాశం ఉంది. జాగ్రత్త పడండి. అంటే మీకు ఒక సమస్య వస్తుంది, కానీ అతి త్వరలో దాన్ని సాల్వ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సమస్య మీ దరిదాపుల్లోకి రాకూడదు అనుకుంటే శివనామ స్మరణలో వీలైనంత సమయాన్ని ఖచ్చితంగా గడపండి. శివ స్తోత్రం పారాయణం చేయండి. శివ భగవానునికి ఇష్టమైన బిల్వ దళాలతో పరమశివుణ్ణి అభిషేకం చేసుకోవడం ఖచ్చితంగా మీకు ఉన్న దుష్ఫలితాలు అన్నీ కూడా సత్ఫలితాలుగా మారుస్తుంది. ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరైతే నూతనంగా వ్యాపార పెట్టుబడి కోసం లోన్ల కోసం ఎదురు చూస్తున్నారో చక్కటి లోన్లు దొరికే అవకాశం ఉంది. ఈ రాశి వారికి సంబంధించి చాలా మంది వ్యక్తులకు కూడా చాలా కాలంగా ఏదైనా పెద్ద పెట్టుబడికి సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నారు. డబ్బు సమకూరడం లేదు. ఈ రోజు డబ్బు సమకూర్చుకోవడానికి మీరొక మార్గాన్ని అన్వేషిస్తున్నారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు చాలా కాలంగా విదేశాలకు వెళ్లాలంటూ కలలు కంటూ ప్రయత్నం చేస్తుంటే మీ యొక్క ప్రయత్నానికి ఒక మార్గం తోడు అవుతుంది. విదేశాలకు వెళ్లడానికి చాలా కాలంగా మిమ్మల్ని వెంటాడుతున్న అతిపెద్ద సమస్య ధన సమస్య కావచ్చు, కుటుంబపరమైన సమస్య కూడా కావచ్చును. బయటపడే అవకాశం కనిపిస్తుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల కలయికగా ఈ రోజు గడుస్తుంది. ప్రతికూలతలు కూడా ఉన్నాయి. కావున కోల్పోయిన సహనం, ఓర్పుని తిరిగి తెచ్చుకోండి. బంధాలు తిరిగి కలుపుకోగలుగుతారు. కోల్పోయిన ప్రేమ తిరిగి పొందుకునే అవకాశం ఉంది. నిత్యం శివారాధన అద్భుత ఫలితాలు అందజేస్తుంది. శివ భగవానునితో పాటుగా విష్ణుమూర్తి ఆరాధన చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.